హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం హోటల్ స్టైల్లో నేతి ఆలు మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చపాతీలోకి అండ్ పరాటాలకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నేతితో చేసిన ఆలు మసాలా కర్రీ అయితే మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ నేతి ఆలు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒకటి లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత నెయ్యిని మనం ఈ విధంగా పూర్తిగా కరిగించుకోవాలి. నెయ్యి మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు యాలకులు, కొంచెం జాపత్రి, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులన్నీ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం దూరగా వేయించుకోవాలండి. చూసారు కదా, మనకు మసాలా దినుసులు ఈ విధంగా దూరగా వేగిన తర్వాత ఇందులో రెండు పెద్ద సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ టమాటాలను ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే మనకి ఈ టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయండి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఈ టమాటాలు మనకు ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ మసాలా అంతా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మరలా దీనిపైన మూత పెట్టి ఈ మసాలా మనము ఆయిల్లో ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే మనకు ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చి వాసన అంతా పోతుందండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు మసాలా అనేది ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు మసాలా అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి బంగాళాదుంపలను యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించి పొట్టు తీసుకున్న ఒక మూడు బంగాళాదుంపలను ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ మసాలాలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో one tablespoon red chilli powder, half tablespoon kasuri methi వేసుకోవాలి. ఇది వేయటం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఈ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో రెండు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ రెండు కప్పుల వాటర్తోనే మనకు ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనకు మసాలా అన్ని ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఈ కొంచెం వాటర్తోనే ఈ కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసి ఒకసారి టేస్ట్ అయితే చూడండి. అన్ని కరెక్ట్గా సరిపోయిన తర్వాత మూత పెట్టి మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ మనకు రెడీ అవటానికి ఒక నాలుగైదు నిమిషాల పాటు పడుతుందండి. ఇప్పుడు చూద్దాం.
చూసారు కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర పుదీనాని యాడ్ చేసి ఈ కర్రీని మరొకసారి ఈ విధంగా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే నేతి ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీ మొత్తాన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు మసాలా కర్రీ మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదండి, కర్రీ మొత్తాన్ని కూడా ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర పుదీనాతో అలా గార్నిష్ చేశారంటే ఎంతో టేస్టీగా ఉండే నేతి ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకి అండ్ చపాతీలోకి పరాటాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.